మను అనుపమని ఇలా అంటారు, మిమ్మల్ని ఎవరో బెదిరించారు, అందుకే మీరు ఇలా మాట్లాడుతున్నారు. జరిగిందేంటో చెప్పండి, అప్పుడు ఏం చేయాలో నేను చెప్తాను అంటే అనుపమ ఇలా అంటుంది, నేను చెప్పిన మాట వినకపోతే నేను చచ్చినంత ఒట్టే అనగానే మనుకి చాలా కోపం వస్తుంది. ఒకప్పుడు నా తండ్రి ఎవరో చెప్పమంటే నా మీద ఒట్టు వేయమన్నారు, ఇప్పుడు కూడా అలాగే చేస్తున్నారు, మీరేదో దాస్తున్నారు అని చెప్పేసి వెంటనే రివాల్వర్ తీసుకొని తన నుదుటిపై పెట్టుకుంటాడు. అక్కడే ఉన్న అనుపమ వాళ్ళ పెద్దమ్మ మను అని అనగానే నువ్వేమీ మాట్లాడద్దు, ఇప్పుడు ఇలానే చేసింది, ఇప్పుడు ఇలానే చేస్తుంది, నా ఒట్టు పెట్టేస్తుంది, నాకు విసుగొచ్చేస్తుంది గ్రాని అని అంటాడు. వెంటనే రివాల్వర్తో కాల్చుకోబోతాడు అసలు నిజం చెప్పకపోతే అని. అప్పుడే మహేంద్ర వచ్చి ఆ రివాల్వర్ తీసుకుంటాడు. ఏంటి మను నువ్వు చేస్తుంది పని అంటే, చూడండి సార్, మీ ఇంట్లో ఉండాలి అని చెప్పింది తనే, ఇప్పుడు వద్దు అని చెప్తుంది మీ ఇంటికి. అసలు ఏం జరిగిందో చెప్పమంటే ఒట్టు వేయించుకుంటుంది. అప్పుడు నా తండ్రిని అడిగితే అలా సమాధానం ఒట్టు వేయించుకుంది, ఇప్పుడు మీ ఇంటికి రావద్దు అని చెప్పి ఒట్టు వేయించుకుంటుంది, మరి నేనేం చెప్పాలి అని గట్టిగా మాట్లాడుతూ ఉంటాడు కోపంతో. అనుపమ మాత్రం మహేంద్రని ఎలా అంటుంది, ఏంటి అనుపమ ఎందుకు ఇలా చేస్తున్నావని మహేంద్ర అంటుంటే నీకు తెలియదు. అనుపమ మాత్రం అందరి మంచి కోసమే చేస్తున్నాను మహేంద్ర, నేను ఎందుకు చేస్తున్నాను అనేది రాబోయే రోజుల్లో నీకే తెలుస్తుంది. ఇప్పుడు మాత్రం నన్ను ఏమీ అడగొద్దు, నేనేమీ చెప్పలేను కూడాను. నువ్వు మమ్మల్ని ఎంతో ఇష్టపడుతున్నావని కూడా నాకు తెలుసు, ఈ ఒక్క మాట మాత్రం విను అంటుంది. నా వల్ల ఏమైనా తప్పు జరిగిందా అని మహేంద్ర అంటే, నీ వల్ల ఎటువంటి పొరపాటు జరగలేదు, నేను ఎందుకు చెప్తున్నానో కొద్దిగైనా అర్థం చేసుకోండి అని చెప్తుంది. దానికి మహేంద్ర ఏమీ మాట్లాడలేక ఎందుకు ఇలా చేస్తున్నా, అందరూ నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నారు అని బాధపడుతూ ఉంటాడు. అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. అక్కడే ఉన్న మనుముకి ఇలా అంటుంది, ఎప్పటి నుంచో నన్ను అమ్మ అని పిలవాలనుకుంటున్నావు, నిన్ను పిలవనీయట్లేదు అనుకుంటున్నావు, నాకు కూడా నిన్ను నీతో అమ్మ అని పిలిపించుకోవడంలో ఎంత సంతోషం ఉంటుందో తెలుసారా, నువ్వెందుకు అలా మాట్లాడుతున్నావు, నన్ను ఒక్కసారి అమ్మ అని పిలుస్తావు కదూ అనగానే మను అమ్మ అని పిలుస్తారు. ఇద్దరు చాలా సంతోషపడుతూ ఉంటారు. అందరూ మంచి కోసమే చెప్తున్నాను మను, ఈ ఒక్కసారి నా మాట విను, కాలేజీలో జోక్యం చేసుకోవద్దు, ఎండి పోస్ట్ కూడా నీకు వద్దు, కాలేజీకి కూడా రిజైన్ చేయమని చెప్పడంతో అనుపమ అన్న మాటలకి సరే అంటాడు మను. మరి.